హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించినటువంటి అంశంలో భారీగా అవకతవకలు జరిగాయంటూ ఒక వార్త అయితే వినిపిస్తుంది. సో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని cm revanth reddy ఈ అంశాన్ని సిఐడి వాళ్ళకి అప్పగించడం జరిగింది. సో సిఐడి వాళ్ళు దీన్ని దర్యాప్తు చేసి ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చి దాదాపుగా ఒక ముప్పై హాస్పిటల్ని గుర్తించినట్టు తెలుస్తుంది. అవి కూడా హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్కి సంబంధించినటువంటి డిస్టిక్లో ఈ హాస్పిటల్ని వాళ్ళు గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే పేదలు ఉంటారో సో వాళ్ళకి వైద్య నిమిత్తం చేసినటువంటి ఆ వైద్యానికి అయినటువంటి ఖర్చుని ప్రభుత్వం బేర్ చేసేదాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి అంశంగా పరిగణిస్తూ ఉంటాము. కానీ వాస్తవానికి హాస్పిటల్ సిబ్బంది అలాగే అధికారులు కలిసి కుమ్మక్కయ్యి అసలు రోగులకి ఎటువంటి వైద్యం చేయకుండానే రో వైద్యం చేసినట్టు సృష్టించి దానికి సంబంధించినటువంటి బిల్స్ని, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని క్రియేట్ క్రియేట్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్కి దాన్ని సబ్మిట్ చేసి గవర్నమెంట్ నుంచి ఏదైతే ఆ ఫండ్ ఉంటుందో ఆ ఫండ్ని వారు సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించినట్టు సిఐడి వాళ్ళు ప్రాథమిక నిర్ధారణలో ఫైనలైజ్కి రావడం జరిగింది. సో దాదాపుగా ముప్పై హాస్పిటల్ గుర్తించినట్టు చూసాం. అండ్ గతంలో కూడా చూసుకుంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న టైంలో అప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు, ప్రస్తుత ఎమ్మెల్యే, వాళ్ళ పర్సనల్ వ్యక్తి కూడా ఎవరైతే ఉన్నారో అతను కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి చెక్కుల్లో అరెస్ట్ అవ్వడం మనం చూసాము. అతను కూడా భారీగా అవకతవకలు పాల్పడినట్టు తెలుస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఏదైతే ఇక సీఎం రిలీఫ్ ఫండ్లో అవకతవకలు జరిగాయని మాట్లాడుకున్నామో ఇదంతా కూడా ఏప్రిల్కి ముందు జరిగినటువంటి అంశాలన్నమాట. సో వాటన్నిటిని ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి తీసుకొచ్చి ఈ కేసుని సిఐడి వాళ్ళు చాలా క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో మరి ఈ తెలంగాణలో ఇప్పుడు ఈ ఏదైతే ఈ సీఎం రిలీఫ్ ఫండ్లో అవకతవకలు జరిగినాయో మొత్తానికి సిఐడి వాళ్ళు నిర్ధారించినటువంటి ఆరు ఏది ముప్పై హాస్పిటల్స్ ఉన్నాయో అవేంటో ఒకసారి చూద్దాం ఇప్పుడు మనం. ఎస్, ముందుగా మనం హైదరాబాద్ చూసుకుంటే Arunasri multi speciality hospital I S Sadan X road అనమాట. సో అరుణశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి చెక్కుల విషయంలో కూడా భారీగా అవకతవకలు జరిగినట్టు మనకి ఇక్కడ స్పష్టంగా సిఐడి వాళ్ళు వెల్లడించడం జరిగింది. Because hospital management కానీ, హాస్పిటల్లో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, అలాగే ఎట్ the same ప్రభుత్వ అధికారులు వీళ్ళిద్దరూ కలిసి కుమ్మక్కయ్యి వాళ్ళ సొంతానికి ఈ డబ్బులు వాళ్ళ ఖాతాలో వేసుకోవడం కోసం చేసినటువంటి పనులుగా సిఐడి వాళ్ళు గుర్తించడం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శ్రీకృష్ణ హాస్పిటల్, ఇక సైదాబాద్ శ్రీకృష్ణ హాస్పిటల్లో కూడా భారీగా cmrf relief fund సంబంధించినటువంటి చెక్కుల విషయంలో భారీగా అవకతవకలు జరిగినట్టయితే ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే జా జనని హాస్పిటల్ సైదాబాద్. సో జనని హాస్పిటల్ సైదాబాద్లో కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి అంశంలో భారీగా అవకతవకలు జరిగినట్టు సిఐడి వాళ్ళు ప్రాథమిక నిర్ధారణకు వచ్చి ఈ డేటా మొత్తాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. సో మరి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఒకవైపు హైదరాబాద్లో హైడ్రా ఎంత వణుకు పుట్టిస్తుందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఎట్ the same time ఇప్పుడు కూడా ఈ సీఎంఆర్ఎఫ్కి సంబంధించిన అంశం కూడా మరోసారి తెర మీదకి వచ్చి ఎవరైతే ఈ సీఎంఆర్ఎఫ్లో అవకతవకలు చేసినారో వాళ్ళందరిలో ఒక వణుకు పుట్టిస్తుందనే చెప్పొచ్చు. సో దాదాపుగా ఇప్పటికే సిఐడి వాళ్ళు ముప్పై హాస్పిటల్ గుర్తించారు ఆల్ ఓవర్ తెలంగాణ వైజ్గా. సో దాంట్లో మనం ఇప్పుడు కొన్ని హాస్పిటల్ నేమ్స్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్ మీద. నెక్స్ట్ చూసుకుంటే హిరియానా హాస్పిటల్ మీర్పేట్. సో హిరియానా హాస్పిటల్ మీర్పేటలో కూడా భారీగా అవకతవకలు జరిగినట్టు చాలా స్పష్టమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే డెల్టా హాస్పిటల్ హస్తినాపురం, హస్తినాపురంలో కూడా సీఎంఆర్ఎఫ్ సంబంధించినటువంటి ఆ ఫండ్లో ఏదైతే ఉండిందో దాంట్లో కూడా భారీగా అవకతవకలు జరిగినట్టు ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Sriraksha hospital B N Reddy Nagar. So B N Reddy నగర్లో ఉన్నటువంటి శ్రీరక్ష హాస్పిటల్లో కూడా సీఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఆ ఫండ్ ఏదైతే ఉందో దాంట్లో భారీ అవకతవకలు జరిగినట్టు సిఐడి వాళ్ళు వెల్లడించడం జరిగింది. సో హాస్పిటల్లో ఉన్నటువంటి ఉద్యోగులు అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, ఎట్ the same time ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అవ్వచ్చు, వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఆ నిధి ఉంటుందో దాన్ని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం యూజ్ చేసుకున్నట్టుగా సిఐడి వాళ్ళు వెల్లడించడం జరిగింది. సో రోగులకి చికిత్స చేశామంటూ ఫేక్ ఎవిడెన్స్ ఏవైతే ఉంటాయో, ఫేక్ రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని సృష్టించి వాటిని ప్రభుత్వానికి అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి ఏవైతే ఫార్మాలిటీస్ ఉంటాయో ఆ ఫార్మాలిటీస్ అన్నింటినీ ఫినిష్ చేసి ఆ వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో నేరుగా వాళ్ళ ఖాతాల్లో వేసుకొని దీన్ని తప్పుదోవ పట్టించినట్టుగా ఇక్కడ ప్రాథమిక నిర్ధారణలో మనకి వెల్లడైంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే M M S hospital Sagar ring road. So Sagar ring రోడ్లో ఉన్నటువంటి ఎంఎంఎస్ హాస్పిటల్లో కూడా ఇలాంటి ఒక అవకతవకలు జరిగినట్టు సిఐడి నిర్ధారించడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఏడిఆర్ఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక షాద్ నగర్. సో షాద్ నగర్లో ఉన్నటువంటి ఏడిఆర్ఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా ఈ అవకతవకలు జరిగినట్లు గుర్తించడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే M M V Indira multi speciality hospital ఇక కొత్తపేట. సో కొత్తపేటలో ఉన్నటువంటి ఎంఎంవి ఇందిరా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా ఈ అవకతవకలు జరిగినట్టు మనకి ఇక్కడ నిర్ధారణ అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శ్రీ సాయి తిరుమల హాస్పిటల్ ఇక బైరాములగూడ. సో బైరాములగూడలో శ్రీ సాయి తిరుమల హాస్పిటల్లో కూడా సీఎంఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి అవకతవకలు జరిగినట్టు మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. సో ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇవన్నీ హైదరాబాద్ లో ఉన్నటువంటి హాస్పిటల్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఖమ్మం అన్నమాట. సో ఖమ్మంలో కూడా సీఎంఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి ఆ ఏదైతే ఆ సహాయక నిధి అని చెప్పొచ్చు. సో దాంట్లో కూడా భారీగా అవకతవకలు జరిగినాయి. అందులో కూడా ఖమ్మంలో కూడా కొన్ని హాస్పిటల్ జరిగినట్టు సిఐడి వాళ్ళు ప్రాథమిక నిర్ధారణకు వచ్చి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి పూర్తి ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఆ పూర్తి ఎవిడెన్స్ ని ప్రభుత్వానికి అప్పగించడం జరిగిందనమాట. సో మరి ఖమ్మంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ చూసుకుంటే Shri Srikara multi speciality hospital, Shri Srikara multi speciality hospital ఇందులో కూడా భారీగా అవకతవకలు జరిగినట్టు తెలుస్తుంది సీఎంఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి అంశంలో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే global multi speciality hospital, global multi speciality హాస్పిటల్లో కూడా ఈ అవకతవకలు జరిగినట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే doctor J R Prasad hospital. So doctor J R Prasad హాస్పిటల్లో కూడా సిఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి చెక్కుల విషయంలో కూడా వారి వారి ఉద్యోగులు కానీ, లేకపోతే అందులో ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కానీ ఇద్దరు కుమ్మక్కయి దాదాపుగా ఈ హాస్పిటల్ నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వారి స్వార్థాలకి అమౌంట్ని తీసుకున్నట్టు ఇక్కడ మనకి స్పష్టమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Shri Vinayaka super speciality hospital. So Shri Vinayaka super speciality హాస్పిటల్లో కూడా Shri Sai multi speciality hospital Shri Sai multi speciality హాస్పిటల్లో కూడా సిఎంఆర్ఎఫ్కి సంబంధించిన అంశంలో అవకతవకలు జరిగినాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వైష్ణవి హాస్పిటల్ అండ్ ఇంకా సుజాత హాస్పిటల్, ఇక new Amrutha hospital and orange hospital, ఇక మెగశ్రీ హాస్పిటల్, ఇక బోనకల్. సో ఖమ్మం డిస్టిక్ లో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఈ హాస్పిటల్లో కూడా సిఎంఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి అంశంలో భారీగా అవకతవకలు జరిగినట్టు హాస్పిటల్ మేనేజ్మెంట్ అండ్ ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేకపోతే సిఎంఆర్ఎఫ్ కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కుమ్మక్కయ్యి ఈ సంక్షేమ నిధి ఏదైతే ఉందో దీన్ని పక్కదారి పట్టించే ప్రయత్నంలో భాగంగా చేసినటువంటి అవకతవకలని సిఐడి ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చి దాదాపుగా ముప్పై హాస్పిటల్ని గుర్తించి దానికి సంబంధించినటువంటి ఫుల్ ఎవిడెన్స్ ని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే నల్గొండ. సో నల్గొండలో కూడా కొన్ని హాస్పిటల్ సిఎంఆర్ఎఫ్ కి సంబంధించిన అంశాల్లో భారీగా అవకతవకలు జరిగినట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. నల్గొండలో మొత్తం మూడు హాస్పిటల్లో ఇలాంటి అవకతవకలు జరిగినట్టు సిఐడి వెల్లడించింది. సో మరి ఆ మూడు హాస్పిటల్ ఒకసారి చూసుకున్నట్టయితే నవీన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక మిర్యాలగూడ. సో మిర్యాలగూడలో ఉన్నటువంటి నవీన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇలాంటి ఒక అవకతవకలు జరిగినట్టు సిఐడి వెల్లడించింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మహేష్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక మిర్యాలగూడ. సో మిర్యాలగూడలో ఉన్నటువంటి మరో హాస్పిటల్ మహేష్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ అవకతవకలు జరిగినట్లు గుర్తించడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Amma hospital railway station road. Railway station రోడ్లో ఉన్నటువంటి అమ్మ హాస్పిటల్లో కూడా ఈ అవకతవకలు జరిగినట్టు ఇక్కడ మనకైతే స్పష్టమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కరీంనగర్. సో కరీంనగర్లో కూడా దాదాపుగా రెండు హాస్పిటల్లో ఈ సిఎంఆర్ఎఫ్కి సంబంధించిన అంశంలో భారీగా అవకతవకలు జరిగినట్టు కానీ భారీ స్కామ్ జరిగినట్టయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఆ రెండు హాస్పిటల్ చూసుకున్నట్టయితే సప్తగిరి హాస్పిటల్ ఇక జమ్మికుంట, జమ్మికుంట దగ్గరలో ఉన్నటువంటి సప్తగిరి హాస్పిటల్లో సిఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఆ నిధిని పక్కదారి పట్టించినట్టు మనకి ఇక్కడ సిఐడి వెల్లడించింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శ్రీ సాయి శ్రీ సాయి హాస్పిటల్ ఇక పెద్దపల్లి, పెద్దపల్లిలో ఉన్నటువంటి శ్రీ సాయి హాస్పిటల్లో కూడా అవకతవకలు జరిగినట్టు స్పష్టమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వరంగల్, వరంగల్లో ఒక హాస్పిటల్లో ఇలాంటి ఒక అవకతవకలు జరిగినట్టు సిఐడి వెల్లడించింది. అది కూడా Rohini Medicare private limited Hanamkonda. So హన్మకొండలో ఉన్నటువంటి రోహిణి మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్ హాస్పిటల్లో ఇలాంటి ఒక సిఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ ప్రభుత్వ సహాయ నిధి ఉందో దాంట్లో ఉన్నటువంటి చెక్కుల విషయంలో బాగా అవకతవకలు జరిగినట్టు, లేని రోగుల్ని సృష్టించి వైద్యం చేయనటువంటి ఒక ఫేక్ ఎవిడెన్స్ని క్రియేట్ చేసి సిఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి ఆ సహాయ నిధిని వీళ్ళు దోచుకునే స్కామ్ చేయడం జరిగింది. సో దాన్ని మొత్తానికి ఎట్టకేలకు సిఐడి అయితే నిర్ధారణ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మహబూబాబాద్లో ఉన్నటువంటి రెండు హాస్పిటల్లో ఇలాంటిది ఒకటి జరిగింది. శ్రీ సంజీవిని హాస్పిటల్ ఒకటి అండ్ సిద్ధార్థ హాస్పిటల్ ఒకటి. సో ఇప్పుడు ఇప్పుడు మనం చూసాం కదా, తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని డిస్టిక్ల్లో ఈ అవకతవకలు జరిగాయి. మిగతా డిస్టిక్ల్లో కూడా ఇలాంటి అవకతవకలు భారీగా జరిగినట్టు తెలుస్తుంది. బట్ కేవలం ఇది ఒక ప్రాథమిక నిర్ధారణ ద్వారా సిఐడి వాళ్ళు వెల్లడించినటువంటి హాస్పిటల్. సో ప్రాథమిక నిర్ధారణలో దాదాపుగా ఒక ముప్పై హాస్పిటల్ అయితే బయటికి రావడం జరిగింది. సో ఆ ముప్పై హాస్పిటల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం చూసాం. రానున్న రోజుల్లో ఇదే సిఐడి వాళ్ళు దీన్ని ఇంకాస్త ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్లి తెలంగాణ వైజ్గా ఇంకా ఎక్కడెక్కడ ఏ హాస్పిటల్లో సిఎంఆర్ఎఫ్కి సంబంధించిన చెక్కుల స్కామ్ జరిగిందో వాటన్నిటిని ఒకటి తర్వాత ఒకటి బయట పెట్టే ప్రయత్నంలో వాళ్ళు కూడా కాస్త స్పీడ్ అందుకున్నారని మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవైపు హైడ్రా వణుకు పుట్టిస్తున్న తరుణంలో మరోవైపు ఇప్పుడు ఈ సిఎంఆర్ఎఫ్కి సంబంధించిన అంశంలో కూడా ప్రభుత్వం ఒక ఉక్కుపాదం మోపడంతో నిజంగా గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎవరైతే ఇప్పుడు సిఎంఆర్ఎఫ్కి సంబంధించిన అంశంలో అవకతవకలు చేసినట్టు వారి వారి వ్యక్తిగతంగా వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వారి వెన్నులో వణుకు పుట్టే అంశం అనే చెప్పొచ్చు ఇది. సో మరి రానున్న రోజుల్లో దీన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్లి సిఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి అంశంలో దీన్ని ఇంకాస్త అవినీతి ఎక్కడెక్కడైతే జరిగిందో వాటన్నిటినీ కూడా సిఐడి చాలా స్పష్టంగా గవర్నమెంట్కి సబ్మిట్ చేసే పనిలోనే ఉంది.